పెట్టావు చూడు.
మరి నీకు పెట్టిందో
ఒక్క విషయం చెప్తాను విను. ఇష్టపడి సాందానికి ఇచ్చిన డబ్బులు మోజుపడి గోడకేసిన సున్నం మరి రావు. కావాలనంటే గోక్కో.
ఇంకా నేను నాక్కోమన్నది కాదు.
ఇగో ఈ చేతులు ఇలా చూపించు, ఇలా చూపించు. గోల్డ్ గాని లేవనుకో ఎక్కుంటూ వెళ్ళి నాకో పోరా.
సరే, చింతామణి తీసేయి,
ఏ
తీసేయి. మరి నీకు పెట్టిందో
తీసేయాలి. నువ్వే ఈడి బాబాయ్ ఏం పెట్టలేకపోయాడు, ఈడేం పెట్టాడు?
ఏం మాలిని?
ఏం పెట్టావురా అసలు?
మా బాబుని కానీ నన్ను కానీ ఏనాడైనా లోపల గృహప్రవేశం అయిందా మాకు? గుమ్మం దగ్గరే ఏడుస్తున్నాం బతుకంతా, అయినా సిగ్గులేదు. సరే వదిలేండి, సీరియస్ మ్యాటర్కి వచ్చాం. అమ్మాయి తీసేయండి. మీకు పెట్టిందో భలే తెగువ దాని వలె కనబడుతున్నావు.
ఏం పెట్టారా నువ్వు?
నీ వద్దనేమీయో లేదా?
ఏముందిరా?
సూర్యప్రభ కలితంబగు వెలుగొందుచున్నదే.
నీలకంధర మగాలిసిత శూలము ధాటికి. వీడికి ఒక్కడికే వచ్చే పద్యాలు నాకు రావు. మరి నేను కూడా నాటకాలు చూస్తున్నాను.
హలో, ఈ చీర నేను పెట్టలేదా?
ఆగు, గో బ్యాక్. తెలుసా గృహహింస చట్టం అన్నీ మాకే ఉన్నాయి. వందకు ఫోన్ చేసి అందులో వేసి కుమ్మించేస్తాం.
నేను రెండు యాభైలో ఫోన్ చేస్తా, నేను కుప్పించేస్తాను. యాభైకి ఒక స్టేషను, యాభైకి ఒక స్టేషను.
స్టేషన్లో లేడీస్ మాకేం అనరు, నీకైతే లేడీస్ మొత్తం ఇరక్కొట్టేస్తారు. ఈ చీర ఎవరిది అనుకున్నావు?
ఎవరు?
మూడు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చేటప్పుడు మామూలు గారు రామకృష్ణ గారు తీసుకొచ్చి ఈ చీర నాకు ఇచ్చారు.
నాది కాదన్నమాట. అయితే
నీదని చెప్పడానికి ఆధారం ఏంటుంది?
దాని వెనకాల ఉండొచ్చు జబర్దస్త్ అప్పారావు అని లేదులే.
లేబులా? నీకు లేబుల్ కావాలంటే ఇచ్చేద్దాను కదరా, ఇక లేబుల్ తీసుకొని పో. అబ్బా, నువ్వేదడిగావు? లేబుల్ అడిగావు, తీసుకో పో.
అయితే ఇప్పుడు వెళ్ళిపోవడమేనా?
మరి చీర ఎవరు తీస్తారు? చీర చీర మాత్రం చీర మీద చేయేస్తే మాత్రం మంచిది.
చీరకో నమస్కారం. చీర గురించి అడిగితే ఇంకోసారి అడిగితే చీరే వెళ్ళిపో నువ్వు.
ఆహా, మరి ఎవరు వెళ్ళిపోవాలి? ఇది నా ఇల్లు, నేనుండాలి, నీది కాదు. నువ్వు పో. జావ్ యహాं సే కుత్తే.
హిందీలో
ఆ.
ఇడిబడిందలి కాఠ మణిమణిందలి పోడివలి ఉంగా.